రాత్రికాల ప్రార్థన నా చేయి పట్టుకుని నాకు నడకలు నేర్పించిన దేవా మీకేస్తుతి స్తోత్రములు మంచి గోధుమలతో నన్ను తృప్తిపరచునా తండ్రి మీకేస్తుతి స్తోత్రములు శాశ్వత ప్రేమతో నన్ను ప్రేమిస్తున్న దేవ మీకేస్తుతి స్తోత్రములు నాకు శాశ్వత జ్యోతియు తేజస్సును అయిన దేవ మీకే స్థుతి స్తోత్రములు శాశ్వత ప్రేమతో కరుణించదనని ఇచ్చిన దేవా మీకేస్తులు పర్వతములు గతించినను నా కరుణ మాత్రం నిన్ను విడనారదని నుడివిన దేవ స్తోత్రములు దావేదునకు వాగ్దానం చేసిన దీవెనలను మీకిత్తునని చెప్పిన దేవా మీకేస్తు స్తోత్రములు నీ వలన నాకు కీర్తి కలుగును అని చెప్పి నన్ను హెచ్చించిన ప్రభ మీకేస్తు స్తోత్రములు నేను నిన్ను జాతులకు జ్యోతిగా నియమింతును అని వాగ్దానం ఇచ్చిన దేవా మీకేస్తుతి స్తోత్రములు నీ బిడ్డల మీదకి నా ఆత్మను పంపుదనని పలికిన ప్రభు మీకే స్థుతి స్తోత్రములు నా కుడి ప్రక్కన నిలిచి నన్ను రక్షించువాడా మీకే స్థుతి స్తోత్రములు విశ్వాసములకు అయిన విశ్వసనీయుడా మీకే స్థుతి స్తోత్రములు ఆటంకములను తొలగించువాడా స్తోత్రములు మా పక్షమును పోరాడి జమునిచ్చువ దేవా స్తోత్రములు ఆనంద తైలముతో మము అభిషేకించు అభిషేకనాథుడా స్తోత్రములు దీర్ఘశాంతుడైన దేవ దయాపూర్ణుడా స్తోత్రములు దీనులను లేవనెత్తి రాజుల సరసన కూర్చుండుబెట్టువాడా మీకే స్థుతి స్తోత్రములు మా సంతానమును మా బిడ్డల సంతానమును కూడా వృద్ధి చేయువాడా మీకే స్థుతి స్తోత్రములు నీ వాక్యము నా పాదములకు దీపముగా చేసిన దేవా మీకే స్థుతి స్తోత్రములు సకల ఆపదల నుండి మమ్మ కాపాడు దేవా మీకే స్థుతి స్తోత్రములు కృంగిపోయిన వారిని ఉద్ధరించువాడా మీకే స్థుతి స్తోత్రములు ప్రభు మరి ఉదయకాలం నుండి ఈ రాత్రి సమయం వరకు కూడా నన్నును మమ్మల్ని మీ కాపుదల్లో ఉంచుకున్నందుకు మీకే స్థుతి స్తోత్రం తండ్రి అయానైనా మేము చే ప్రతి పనిలోనూ ఇదేను మీరు మాకు తోడుగా ఉన్నందుకు వందనాలయ్యా స్తోత్రం తండ్రి మరి ఈ సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపం చేసుకుంటున్నాం తండ్రి వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి ప్రభు నైనా దీర్ఘ వ్యాధులతో బాధపడుతున్న బిడ్డలను ముట్టిం తండి వారికి స్వస్థతను ఈ రాత్రి అంతే కూడా మాకు మంచి నిధులను అయ్యా అయినా నిశ్చిత్తమైతే మీ దర్శన భాగ్యం మాకు దయచేంతండి దూర ప్రాంతంలో ఉన్నటువంటి మా బిడ్డల్ని కాచి కాపాడండి ప్రభు అన్నీ కూడా ఏసుక్రీస్తు నామంన అడిగి వేడుకున్నాం తండ్రి Amen.